ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం కీర్తి ప్రతిష్టలను పెంచే Sri Venkateswara Panchaka స్తోత్రాన్ని, దీని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. శ్రీధరాదినాయకం శ్రితాపవర్గదాయకం శ్రీగిరీశమిత్రమంబుజేక్షణం విచక్షణం శ్రీనివాసమాదిదేవమక్షరం పరాత్పరం నాగరాడ్గిరీశ్వరం నమామి వెంకటేశ్వరం. అనగా లక్ష్మీదేవిని ధరించినవాడు, నాయకుడు, శరణు పొందిన వారికి మోక్షాన్ని ఇచ్చేవాడు, శివుని మిత్రుడు, పద్మం వంటి కన్నులు కలవాడు, గొప్ప జ్ఞాని, లక్ష్మీనివాసుడు, ఆదిదేవుడు, నాశనం లేనివాడు, పరమాత్ముడు, నాగరాజు అయిన పర్వతానికి అధిపతి అయిన వెంకటేశ్వరునికి నమస్కరిస్తున్నాను. ఉపేంద్రమిందు శేఖరారవిందజామ రేంద్ర బృందారకాది సేవ్యమాన పాదపంకజద్వయం చంద్రసూర్యలోచనం మహేంద్రనీలసన్నిభం నాగరాడ్గిరీశ్వరం నమామి వెంకటేశ్వరం. అనగా వామనుడు, శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు మరియు ఇతర దేవతలచే సేవింపబడే పాదపద్మములు కలిగినవాడు, చంద్రుడు మరియు సూర్యుడు కన్నులుగా కలిగినవాడు, గొప్ప ఇంద్రనీలమణి వలె ప్రకాశించేవాడు, నాగరాజు అయిన పర్వతానికి అధిపతి అయిన వెంకటేశ్వరునికి నమస్కరిస్తున్నాను. నందగోపనందనం సనందనాదివందితం కుందకుట్మ లాగ్రదంతమిందిరా మనోహరం నందకార వింద శంఖచక్రసార్గసాధనం నాగరాడ్గిరీశ్వరం నమామి వెంకటేశ్వరం. అనగా నందగోపుని కుమారుడు, సనందనాది మునులచే నమస్కరింపబడేవాడు, తెల్లని మొగ్గ వంటి దంతాలు కలిగినవాడు, లక్ష్మీదేవికి మనోహరమైనవాడు, నందకమనే ఖడ్గం, పద్మం, శంఖం, చక్రం, సార్జ్గమనే ధనస్సు ఆయుధాలుగా కలిగినవాడు, నాగులకు రాజైన ఆదిశేషును పర్వతానికి అధిపతి అయిన అటువంటి వెంకటేశ్వర స్వామికి నమస్కరిస్తున్నాను. నాగరాజపాలనం భోగినాథశాయినం నాగవైరిగామినం నగారి శత్రుసూదనం నాగభూషణార్చితం సుదర్శనాద్యుధాయుధం నాగరాడ్గిరీశ్వరం నమామి వెంకటేశ్వరం. అనగా ఆదిశేషువుచే రక్షింపబడేవాడు, సర్పరాజుపై శయనించేవాడు, గరుత్మంతుని వాహనంగా కలిగినవాడు, పర్వత శత్రువులను అనగా రాక్షసులను సంహరించినవాడు, సర్పభూషణాలతో పూజింపబడినవాడు, సుదర్శనం మొదలైన ఆయుధాలను ధరించినవాడు, పర్వతరాజుకు అధిపతి అయినవాడు అయిన వెంకటేశ్వర స్వామికి నమస్కరిస్తున్నాను. తారహీర శారదాభ్ర తారకేశకీర్తి సంవిహార హారమాది మధ్యాంతశూన్యమవ్యయం తారక సురాటవీకుఠార మద్వితీయకం నాగరాడ్గిరీశ్వరం నమామి వెంకటేశ్వరం. అనగా తెల్లని ముత్యాలు, వజ్రాలు, శరత్కాల మేఘాలు, నక్షత్రాల కాంతుల వంటి స్వచ్ఛమైన కీర్తి కలిగినవాడు, ఆది మధ్య అంతం లేనివాడు, నాశనం లేనివాడు, తారకాసురుడు మొదలైన రాక్షసుల సమూహాన్ని నరికివేసిన గొడ్డలి వంటివాడు, సాటిలేనివాడు, సర్పరాజు ఆదిశేషుని పర్వతమైన వెంకటాచలానికి అధిపతి అయిన శ్రీ వెంకటేశ్వర స్వామికి నమస్కరిస్తున్నాను. ఇది Sri Venkateswara Panchaka Stotram. ఇది శ్రీ వెంకటేశ్వర పంచక స్తోత్రము. ఓం నమో నారాయణాయ.